అబ్బాయి యూరియా దొరికిందా మీకు దొరికింది ఏ దొరకట్లేదా అంట లేదు బిల్లు ఆదే బిల్లు రాపించుకొని ఇచ్చారు బిల్లు ఎన్ని బస్తాలు ఇచ్చారు రెండు ఎన్ని ఎకరాలకి రెండు ఎకరాల నరకి అసలు యూరియా దొరకట్లేదు ఇబ్బంది పడుతున్నారు మీరు అందరూ అది అంటున్నారు ఏం లేదు అదేం ఏం లేదు అందరికీ త ఇస్తున్నారు ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు మీకు పర్లా బాగుంది యూరియా ఇవ్వట్లేట్లేదు యూరియా బాగానే దొరుకుతుంది ఇబ్బంది ఏం లేదు మందు కట్టలేదు అసలు ఏం అందుబాటులో ఫుల్ ఉన్నాయి అసలు అందరికి సమాన భూమి వస్తున్నారా ఇస్తున్నారు ఏ బ్లాక్ లో అమ్మేసుకుంటున్నారు అది అదేం లేదు

మీకు మాది కొత్తూరు తాడేపల్లి అండి విజయవాడ రోజుల మండలం నా పేరు సోరగా నారాయణ మేము మూడు ఎకరాల పొలం కౌలు చేస్తున్నాం అంటే యూరియా దొరుకుతుందా మీకు యూరియా దొరుకుతుంది అసలు ఏం దొరకట్లేదు అన్నారు అదే అదే దొరుకుతుంది అన్ని మళ్ళీ అన్ని దొరుకుతుంది డిఏపి దొరుకుతుంది పద్దెనిమిది ఇరవై ఎనిమిది దొరుకుతున్నాయి ఆ పద్నాలుగు ముప్పైనా యూరియా దొరుకుతుంది సొసైటీలోనే దొరుకుతుంది అంటే గవర్నమెంట్ ద్వారా నుంచి అసలు యూరియా దొరకట్లేదు రైతులు దొరికినా దొరికిపోతున్నారు ఇప్పుడు మీకు ఎన్ని బస్ అంటే గవర్నమెంట్ వచ్చింది రైతులు పరిస్థితి అధ్వానంగా సార్ బాగా ఇచ్చారు నాకు పదిహేను ఇచ్చారు మొన్న ఒక పదిహేను ఇచ్చారు మొత్తం దొరుకుతుంది అసలు దొరుకుతుంది ఇంకా ఉండే కట్టల దొరుకుతుందా మీకు పొలాలు ఉండాలి అందరికి ఎస్తున్నారా ఆధార్ కార్డు లోస్తాలు తీసుకొస్తే ఏమి ఇవ్వట్లేదు అంటే ఎందుకోలేదు తిస్తున్నారు బలం పాస్ పుస్తకాలు తీసుకొచ్చిన వాళ్ళు అందరికి ఇస్తున్నారు కాదు ఫ్రెంగ్ ఫుడ్ పడతారు కొంచెం లేట్ అవుతుంది దాని మూలం లైన్ ఉండాలి సొప్తున్నా అసలు రైతు అసలు యూరియా దొరకట్లేదు అని వైసీపీ చెప్తున్నారు అక్కడ చెప్తున్నారు కదండి వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చి రాయించుకున్న వాళ్ళందరికి కప్తున్నారు ఇచ్చారు యూరియా ఐదు కట్టలు ఇచ్చారు యూరియా అయితే దొరుకుతుంది అయితే వెళ్తుంది గవర్నమెంట్ వచ్చినంత రైతుల పరిస్థితి ఎలా ఉంది బాగానే ఉంది మంచి వర్షాలు పడుతున్నాయి బాగానే ఉంది ఏ ఏం రైతులు ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది ఇబ్బంది ఎందుకు పడుతున్నారు ఎంత మంచిగానే ఉంది యూరియా ఏదో అసలు అల్లాడిపోతున్నారు రైతులు రెండు మూడు రోజులు పగలు రాత్రి నిలబడుతున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు అసలు ఏంటి సార్ పరిస్థితి ఎలా ఉంది రైతుల పరిస్థితి ఎలా ఉంది అలాంటి పరిస్థితి అయితే లేదండి యూరియా మేము ఇప్పుడు రెండు రిపులు ఇచ్చాము రైతులందరికీ చక్కగా రెండు కోటలు వేసుకున్నారు మూడో కోట ఇవ్వాలండి ఒక ఐదారు తారీఖు వస్తాను అంటున్నారు అది కనుక ఇచ్చామంటే మూడో కోట కూడా సరిపోద్దండి రైతులు చక్కగా వారి వారి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు గతంలో లేని విధంగా అసలు యూరియా కొరత ఉంది మా ప్రభుత్వం మేము అసలు రైతుకి ఎక్కడ అసలు వాళ్ళు బాధ లేకుండా మేము చూసుకున్నాం అది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి బాబాయ్ పరిస్థితి ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అసలు సంబంధం లేదండి ఎక్కడా కూడా ఐదు పైసలు కూడా తేడా లేదండి బ్రహ్మాండంగా ఇస్తున్నారా నేను ఇప్పుడు మా అందరికి అన్నదాత సుఖీభావ పడింది మా రైతు వారిలో ఎలాంటి ఇబ్బందులు లేవండి సో మొత్తం మీద బాబాయ్ అంటే ఇప్పుడు ఈ సీజన్ కి సంబంధించి మీ గ్రామాల్లో ఎంత యూరియా అవసరం అవుతుంది అనుకుంటున్నారు మీ అధికారులు ఎలా స్పంది స్తున్నారు ఏంటి ఇప్పుడు మాకు ఎప్పటికప్పుడు మాకు ముందలే చెప్తున్నారండి పలాన్ డేట్ కి యూరియా వస్తుంది పలాన్ డేట్ కి మూడు పదిహేనులు ఏళ్ళు వస్తాయి కి డీ వస్తుంది అని మాకు ముందర తెలియపోతున్నారు దాన్ని బట్టి మేము ఇక్కడ రైతులందరినీ మొబిలైజ్ చేసుకుని వారికి ఫోన్లు చేసి పిలిపించి చక్కగా వారికి అందజేస్తున్నాం అండి సో అధికారుల నుంచి అయితే మీకు బానే ఉంది చాలా బాగుంది అంటే ఇది ప్రతిపక్షం చేసే ఆరోపణే కానండి వాస్తవికత ఫీల్డ్ లోకి వెళ్తే మాత్రం అలాంటిదేం లేదండి సో యూరియా అయితే ఎక్కడ ఇబ్బంది లేదు ఇబ్బంది లేదండి ఇబ్బంది లేదు యూరియాకి సంబంధించి అసలు యూరియా దొరకట్లేదు రైతులు అల్లాడిపోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు తెగ ప్రచారాలు ఒక రైతుగా మీ అభిప్రాయం ఏంటి బాబా నిజంగా యూరియాకి అంత ఇబ్బందులు ఉన్నాయా మీరు యూరియా తీసుకున్నారా ఇక్కడ మీ గ్రామంలో మేము తీసుకున్నామండి ఏరియా వచ్చింది మనం వచ్చే తీసుకున్నాం తన గట్టలు వచ్చింది సరిపోనే ఉంది అందరికీ అందినట్టే మా ఊరు కూడా మాది కుదురు ఇక్కడ అధికారులు మీకు సహకరిస్తున్నారు బాబా యూరియా వచ్చినప్పుడు ఎవరెవరు కావాలి ఎంత కావాలి ఏంటి ఫోన్లు చేస్తారండి ఫోన్లు చేసి రమ్మంటారు వాళ్ళు కావాల్సిన వాటికి వాళ్ళు ఎంత బయటకు కావాలో అంత బయటకు వేస్తారు సో అయితే మనం మీరు యూరియా కట్టలు వచ్చినప్పుడు తీసుకున్నారు తీసుకురా అండి రెండున్నర మూడు ఎకరాల దాకా వేస్తాం ఆ మూడు ఎకరాలు సరిపోవాలి నేను తీసుకున్నాను సో మీరు రైతులుగా అయితే యూరియాకి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు పడట్లేదు ప్రభుత్వం బాగా ఉందండి బాగానే చేస్తున్నారు రైతులు కూడా ముందుగట్లు కానీ బానే వస్తున్నాయి మొన్న అన్నదాత సుఖీ బాబా డబ్బులు కూడా బాయి బాబా